హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 29 ఫీట్ల వెడల్పు, 48 ఫీట్ల పొడవు ఇలాంటి డైమెన్షన్ కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 154 గజాలు వస్తుంది. సెంట్లు గమనిస్తే 3.1 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు గమనిస్తే 19.3 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి 1392 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోంగా 1223 స్క్వేర్ ఫీట్లోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 1223 స్క్వేర్ ఫీట్లోనే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి 1,58,400 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 2,94,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 2,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. 20 mm అదేవిధంగా 40 mm అనేది ఒక 48,750 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 39,600 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 1,70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఈ ప్లాన్ ప్రకారం అయితే మటుకు 7 డోర్లు 8 కిటికీలు ఇవ్వడం జరిగింది. దీని మొత్తానికి గాను 1,87,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా మొత్తం టోటల్ గా 1,29,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి 1,58,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 63,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గిర్లకి టోటల్ గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 48,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెటల్ రైలింగ్ కి అదేవిధంగా మెయిన్ గ్లాస్ కి మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది 1,46,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 17,19,250 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్ సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1223 స్క్వేర్ ఫీట్ గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ గాను 4,28,050 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 48,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 42,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 36,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఒక 55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ బాత్రూమ్ టైల్స్ పెట్టిన మొత్తం టోటల్ గా ఒక 73,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మీ లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,82,050 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 17,19,250 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి 24,01,300 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,40,130 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 26,41,430 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి దగ్గర చేయించుకుంటే కనుక ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా మీరు G+1 construction చేసుకున్న లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నాక మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియోలు ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.